ఈ వార్త ఒక్కసారి జూమ్ చేసుకో. నిన్న సోషల్ మీడియాలో అన్ని సోషల్ మీడియా వేదికగా విపరీతంగా చాలా మంది వైరల్ చేసుకున్నటువంటి వీడియో, చాలా మంది షేర్ చేసుకున్నటువంటి వీడియో. ఇంతకంటే గొప్ప సందర్భం కానీ అనుభూతి కానీ ఎవ్వరికి రాదు. ఇక చూడండి, ఐఏఎస్ కుమార్తెకు పోలీసు ఉన్నతాధికారైన తండ్రి సెల్యూట్. గతంలో కూడా అక్కడక్కడ జరిగినాయి, కానీ ఇది చాలా సంద అంటే ఈ ఫాదర్స్ డేకి ముందు రోజు జరిగింది కాబట్టి దీని ఇంపార్టెన్స్ కనిపించింది. సో ఫాదర్స్ డేకి ముందు జరిగిన ఆవిష్కృతమైనటువంటి దృశ్యం అంటూ ఇగో ఐఏఎస్ గా తను కుమార్తె వెళ్తే అక్కడ తన తండ్రి ఎస్పీగా ఎస్పీగా పనిచేస్తా ఉన్నాడు, జిల్లా స్థాయి అధికారిగా ఆ డ్యూటీలో ఉన్నాడు. వెంటనే తనకి సెల్యూట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, ఇక ఏ ఏ తండ్రికైనా ఇంతకంటే గొప్ప సందర్భం కానీ సంతోషం కానీ ఉంటుందా? సరే, కూతురు కనిపిస్తుండొచ్చు, ఏ మా నాన్న నాకు నమస్తే పెట్టడం ఏంది, మా నాన్న నాకు గౌరవం ఇవ్వడం ఏంది, నేను కదా నాన్న కాళ్ళు మొక్కాల్సిందని వేరు, తనగా తన బ్లెస్సింగ్ కదా నాకు కావాల్సిందని కోరుకుంటది కూతురు. కానీ ఒక తండ్రికి ఫాదర్స్ డే అనే కాదు, మామూలుగా కూడా ఇలా ఫాదర్స్ డే శుభాకాంక్షలు చూస్తున్నటువంటి లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలతో పాటు ఇగో ఇది గొప్ప వార్త. ప్రతి తండ్రికి ఇంతకంటే ఆనందించదగ్గ సందర్భం ఇంకేది రాదు. మనకు ఒక పద్యం కూడా ఉంటుండే కదా, పుత్రుడు ఉదయించినప్పుడు కాదు పుత్రుడు ప్రయోజకుడు అయినప్పుడే అని చెప్పి ఒక పద్యం ఉంటుండే కదా. ఆ పద్యాన్ని ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తా ఉన్నది. కొడుకు పుట్టినప్పుడు కాదు, వాడు ప్రయోజకుడు అయినప్పుడే తండ్రికి సంతోషం అన్నట్టు వాళ్ళ కూతురు ఎంత సంతోషంగా, నిజంగా ఆ కుటుంబంకి అది అవధులు లేని సంతోషమే. ఇది చూసిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా ప్రతి కుటుంబంలో జరిగిన తప్పులే, అన్ని కుటుంబాలల్లా ప్రతి అలా కూతురు కొడుకు ఆ స్థాయికి ఎదిగి వాళ్ళ తండ్రి ద్వారా ఇట్లాంటి సెల్యూట్ ని తెప్పించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఫాదర్స్ డేకి ఇంతకంటే ఇంతకంటే గొప్ప గిఫ్ట్ ఈ ఫాదర్ కానీ కూతురు కానీ ఇంకోటి లేదనుకుంటున్నాను నాకు తెలిసి. సో ఇది రెగ్యులర్ గా జరుగుతూ ఉండాలి, బాగుంటది, ఇట్లా మంచిగా ఉంటది. ఎందుకంటే తన పిల్లలు తన ముందు ఎదుగుతా ఉంటే ఉండే తృప్తి ఆనందం తండ్రికి తల్లికి మాత్రమే తెలుస్తుంది.